Khammam జిల్లా పెనుబల్లి మండలం జంగాల కాలనీలో హర్రర్ సినిమాకు మించిపోయే లైవ్ సీన్ క్రియేట్ చేసింది. యాభై ఒక్క ఏళ్ల గంగారాం రోజు మధ్యాహ్నం తాగి భార్యతో గొడవ పడటం వల్ల ఇల్లు నరకమైపోయింది. దీన్ని ఎలా అయినా పరిష్కరించాలని భార్య లక్ష్మి తన భర్తను ఆపడానికి హాలీవుడ్ రేంజ్ లో స్క్రిప్ట్ ఒకటి రెడీ చేసింది. గంగారాం మద్యానికి బానిస. రోజు తాగి వచ్చి భార్యతో చిన్న చిన్న విషయాలకి కూడా గొడవ పడుతూ ఉంటాడు. దీంతో భార్యకి కోపం వచ్చి తనకు దయ్యం పట్టినట్టు ఊగిపోతూ నటిస్తూ సీరియస్ గా యాక్షన్ మోడ్ ఆన్ చేసింది. గంగారాం నోట్లో గుడ్డలు కుక్కేసి కర్ర ఇనుప రాడ్డుతో పిచ్చ కొట్టుడు కొట్టింది. గంగారాం కేకలు విన్న బంధువులు పరిగెత్తుకొని వచ్చారు. కానీ అప్పటికే పక్కటెముకలు విరిగి రక్తపు మడుగులో పడిపోయి ఉన్నాడు. భార్య దెబ్బలకు ఏకంగా పక్కటెముకలు విరిగి హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. గంగారాంని హాస్పిటల్లో చేర్చి అతని భార్య దెయ్యం పట్టిందని భార్యను కూడా డాక్టర్స్ కి చూపించగా అప్పుడు తెలిసింది అసలు నిజం ఏంటి అనేది. దెయ్యం కాదు, భర్తకి బుద్ధి చెప్పాలన్న ఆలోచన. అయినా మాత్రం అంతలా కొడతారా అని ఆమెపై బంధువులు కేసు పెట్టారు. గంగారాం అయితే ఇంకోసారి మందు ముట్టుకోనని ఆమె భార్యకు చెప్పాడు.